ప్రభావతి రోహిణిని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఎక్కడే మీ నాన్న? వస్తాడు వస్తాడు అని చెప్పి ఇంకా రాడేంటి? ఎక్కడ ఉన్నాడు? మర్యాదగా మీ నాన్నకు ఫోన్ చేస్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రోహిణి అయితే అయ్యో అత్తయ్య వస్తాను అని అంటున్నారు, నాకు కూడా తెలియదు అత్తయ్య, వచ్చేసాను, దగ్గరలోనే ఉన్నానని అన్నారు అత్తయ్య అని చెప్పి రోహిణి ఏమీ తెలియనట్టుగా నటిస్తూ ఉంటుంది. దాంతో ప్రభావతి అయితే నా కర్మ, మీ నాన్నగారు వస్తారని నేను అందరితో గొప్పలుగా చెప్పాను, ఇప్పుడు రాకపోతే నా పరువు పోతుంది, మరొక అరగంట టైం అంతే అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న రోహిణి అయితే తన గదిలోనికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో తన ఫ్రెండ్ అయితే ఇప్పుడు ఏమైందనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటే మా అత్తయ్యకి డౌట్ వచ్చేసింది, అసలు మా నాన్న వస్తాడు వస్తాడు అని చెప్పాను కానీ రాలేదు, ఇప్పుడు ఈ ఫంక్షన్లో ఏదో ఒక పెద్ద గొడవ జరగాలి, అది జరగకపోతే ఇప్పుడు ఖచ్చితంగా నేను ఫ్రాడ్ అని వాళ్ళందరికీ తెలిసిపోతుంది అని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే ఎందుకు జరగదే, ఖచ్చితంగా జరుగుతుంది, గొడవ జరిగే తీరుతుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు సత్యంతో ఇలా అంటూ ఉంటాడు, ఇంతకీ ఆ పార్లర్ అమ్మేది అని చెప్పి అంటూ ఉంటాడు. లోపల ఉందిరా అని చెప్పి అంటే మరి వాళ్ళ నాన్న ఎక్కడ వస్తాడు అని అన్నది కదా పార్లర్ అమ్మ, వాళ్ళ నాన్న ఎక్కడ నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సత్యం అయితే అందరము అతని కోసమే ఎదురు చూస్తున్నాం, ఉదయం నుండి వస్తాడు అంటారు, ఒక్కసారి కూడా వాళ్ళ నాన్న కనిపించలేదు అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అది పెద్ద ఫ్రాడ్ నాన్న, తనకి ఏ ఫ్యామిలీ లేదు, నాకు తెలుసు ఆ పార్లర్ అమ్మ ఎలాంటిదో అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి, సత్యం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. Please subscribe.